Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హైదరాబాదులో మరో ప్రేమ మోసం బయటపడింది. ఈ ప్రేమ మోసం అంతా ఇంత కాదు, అత్యంత భయంకరమైన ప్రేమ మోసం. ముఖ్యంగా అమ్మాయిలు తమ మనసులో ఉంచుకొని ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన ప్రేమ మోసం. ఈ ప్రేమ మోసంలో విలన్ ఎవరో తెలుసా? పాకిస్తాన్కి సంబంధించిన ఫహద్ అనే యువకుడు. అదేంటి హైదరాబాదులో పాకిస్తాన్ యువకుడు ఏంటి అనుకుంటున్నారా? మీరు స్క్రీన్లో చూస్తున్న ఇతనే పాకిస్తాన్కి సంబంధించిన ఫహద్ అనే యువకుడు. హైదరాబాదులో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి మకాం పెట్టి ఇక్కడే నివాసం ఏర్పాటు చేసుకొని దొంగ ఐడీలు సృష్టించుకొని నేను భారతీయుణ్ణి అని చెప్పుకుంటూ ఫహద్ తన ఇక్కడ అమ్మాయిలని వలవేసి పట్టి, ముఖ్యంగా హిందూ అమ్మాయిలని వశపరుచుకొని ప్రేమ పేరుతో లొంగ తీసుకొని పెళ్లి చేసుకొని ఆ తర్వాత వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నాడు ఫహద్. మెల్లగా మాటలు కలుపుతాడు, స్నేహం పేరుతో హాయ్ అంటాడు, ప్రేమ పేరుతో దగ్గరవుతాడు, పెళ్లి చేసుకొని ఒప్పించి జీవితంలోకి వస్తాడు. అంతకంటే ముందే అమ్మాయి పేరు మతాన్ని మార్చేస్తాడు. పెళ్లి తర్వాత భార్యను మోసం చేసి మరో మహిళతో రాసలీలలు మొదలు పెడతాడు. అంటే ఒక్కో అమ్మాయిని వరుసగా టార్గెట్ చేస్తూ వెళ్తాడు. ఓ పాకిస్తాన్ నుంచి వచ్చిన ఈ ఫహద్ హైదరాబాద్లో చేస్తున్న మోసం వెలుగులోకి వచ్చింది. ఆ మోసగాడి బండారాన్ని సొంత భార్యే బయట పెట్టడంతో అతని రాసలీలలన్నీ వెలుగులోకి వచ్చాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పాకిస్తాన్ నుండి భారత్ వచ్చిన వచ్చి హైదరాబాద్లో స్థిరపడ్డాడు ఫహద్. హైటెక్ సిటీ దగ్గరున్న సిపాల్ కంపెనీలో పనిచేస్తూ కీర్తి అనే అమ్మాయిని ప్రేమలోకి దింపాడు. హిందూ మతానికి చెందిన కీర్తిని దోహా ఫాతిమాగా ఫాతిమాగా పేరు మార్చి మతం మార్చి రెండు వేల పదహారులో పెళ్లి చేసుకున్నాడు. కొన్ని రోజులు బాగానే నడిచింది. తర్వాత మరో యువతిని ఫహద్ ప్రేమలోకి దింపుతున్నాడని భార్యకు అర్థమైంది. దీంతో బంజారాహిల్స్ మౌంట్ బంజారా కాలనీలో తన భర్త రాసలీలలు సాగిస్తున్నాడన్న విషయాన్ని తెలుసుకున్న ఫాతిమా అతన్ని ఫాలో చేసి నిన్న ఉదయం అక్కడికి వెళ్ళింది. సిపాల్ కంపెనీలో పనిచేసిన మరో మహిళతో రెడ్ హ్యాండెడ్గా అడ్డంగా దొరికిపోయాడు ఫహద్. దీంతో పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు ఫహద్తో పాటు మరో యువతిని కూడా అదుపులోకి తీసుకొని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ తరలించారు. ప్రస్తుతం అతన్ని విచారిస్తున్నారు. అమ్మాయిల మతం కన్వర్ట్ చేసి ప్రేమ పేరుతో పెళ్లి పేరుతో ఫహద్ మోసాలకు పాల్ప పాల్పడుతున్నట్టు పోలీసులు తేల్చారు.
బాధితురాలికి నటి కరాటే Kalyani అండగా నిలబడింది. ఫహద్ బాగోతాన్ని బయటపెట్టింది. మొత్తం కేసులో అసలు విషయం ఏంటి అంటే, ఫహద్ సాధారణంగా మొదట ఎవరైతే కీర్తి తన పేరు మార్చుకున్న కీర్తి ఉందో ఆ కీర్తి ఫిర్యాదు చేసినప్పుడు ఫహద్ కేవలం తన భార్యని చీట్ చేశాడు, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని మరొక అమ్మాయిని మళ్ళీ ట్రాప్ చేస్తున్నాడనే విషయంలో కేవలం ఇది ప్రేమ మోసం అనే యాంగిల్లోనే కేసు విచారణ మొదలుపెట్టారు. కానీ కానీ ఫహద్ డీటెయిల్స్, ఐడి ప్రూఫ్స్ అన్నీ చూస్తే, పరిశీలిస్తే ఫహద్ ఇండియన్ కాదు, హైదరాబాదీ అసలు కానే కాదు, అతనొక పాకిస్తానీ అని తేలింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఫహద్ తన కుటుంబంతో కలిసి హైదరాబాద్కు వచ్చాడు. తన కుటుంబ సభ్యులు ఇప్పటికీ అంటే మొన్న భారత్ నిషేధం విధించే వరకు, ఆపరేషన్ సింధూర్ సందర్భంగా భారత్ నిషేధం విధించే వరకు వాళ్ళు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తూనే ఉన్నారు, వాళ్ళ వీసాని అప్గ్రేడ్ చేసుకొని వస్తూనే ఉన్నారు. కానీ ఫహద్ ఈ విషయాన్ని కీర్తి ముందు దాచిపెట్టాడు. కీర్తి కీర్తికి హైదరాబాద్ ముస్లింనని, హైదరాబాదీనని నమ్మబలికాడు. కీర్తిని తన మాటలతో, తన ప్రవర్తనతో బుట్టలో వేసుకొని ఆమెని పేరు పేరు మార్చి, మతం మార్చి రెండు వేల పదహారులో పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత కీర్తితో కొంతకాలం కాపురం చేశాడు. వాళ్ళిద్దరికీ ఏడేళ్ల కొడుకు కూడా ఉన్నాడు. ఆ కొడుకు ఉన్న తర్వాత ఫహద్కి కీర్తి బోర్ కొట్టింది. మళ్ళీ మరో మహిళని మరో మహిళని ట్రాప్ చేయడం మొదలుపెట్టాడు. మరో మహిళని ట్రాప్ చేయడమే కాదా, యువతితో ఏకంగా కొన్ని ప్రాంతాల్లో ఆమెతో సహజీవనం కూడా మొదలుపెట్టినట్టుగా కీర్తి కనిపెట్టింది. ఎప్పుడైతే విషయం కీర్తికి తెలిసిందో వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసింది. కానీ ఆమెకు కూడా తెలియదు అతను పాకిస్తానీ అని. ఒక్కసారి కీర్తి రాత్రి పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత మాట్లాడింది. కీర్తి మాటలు మీరు విన్న తర్వాత మిగతా విషయాన్ని నేను మీకు ముందుకు తీసుకొస్తాను.
ఈరోజు మన సిస్టర్ తన కీర్తి, ఆ అమ్మాయి చాలా సంవత్సరాలుగా ఇక్కడ వంచించబడింది. పది సంవత్సరాల కిందట పెళ్లి చేసుకున్న ఒక పాకిస్తానీ ముస్లిం తన్ని ఈరోజు విడిచిపెట్టి వేరే అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకుందామని ఈ అమ్మాయిని డైవోర్స్ అడుగుతూ ఉన్నాడు. ఒక బాబు కూడా ఉన్నాడు. ఇలా అమ్మాయిని లవ్ జిహాద్ చేసి అమ్మాయిని ఇట్లా పెళ్లి చేసుకొని వదిలేయడం ఎంతవరకు కరెక్ట్? అతనివి ఇంకా లాంగ్ టర్మ్ వీసాలోనే ఉన్నాడు అతను, వాళ్ళ ఫ్యామిలీకి ఇంకా రాలేదు. అన్ని ఫేక్ డాక్యుమెంట్స్, తన సర్టిఫికేట్స్ కూడా జాబ్ చేస్తున్న దగ్గర కూడా ఫేక్ ఉంది. మొత్తం ఆమెని కొట్టడం తిట్టడం చాలా నరకం చూపించాడంట. ఇన్నాళ్ళకి అమ్మాయి ఇక్కడికి వస్తే పోలీస్ వాళ్ళు ఇప్పుడు వస్తే వాళ్ళతో కలిసి వెళ్దామని వెయిట్ చేస్తున్నాం.
నాకు ట్వంటీ ఫోర్ సెవెన్ నుంచి తెలుసండి. ట్వంటీ ఫోర్ సెవెన్లో పనిచేశాడు. అప్పటికి వాడి దగ్గర ఆధార్ కార్డు ఆధార్ కార్డు అవన్నీ వాడి దగ్గర అప్పటికి ఉంది కాబట్టి వాడు ఒక ఇండియన్ అని మనకు తెలుసు.
కలిసి పనిచేసేవారా?
వాడు పాకిస్తానీ అని ఎప్పుడు డౌట్ రానివ్వలేదు, ఏం కాలేదు. అది కాకుండా వాడికి పెళ్లి తర్వాత వచ్చేసిందని కూడా నాకేం తెలియదు దాని గురించి. కాకపోతే వాళ్ళ అమ్మ ఇంకా వాళ్ళ తమ్ముడు ఇంకా ఎల్టీవీలోనే ఉన్నారు. అయినా వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు, పాన్ కార్డులు అన్నీ ఉన్నాయి సార్. వాళ్ళు అవన్నీ పెట్టుకొని ఇక్కడ ఇండియన్ లీగల్స్ లాగానే ఉంటున్నారు. కాకపోతే ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఫేక్.
అర్థమైందా భారతదేశంలో పాకిస్తానీలు ఏం చేస్తున్నారు? అర్థమైందా మన భూభాగంలో ఉంటూ మనకి ఏ విధంగా వెన్నుపోటు పొడుస్తున్నారు? అర్థమైందా మన అమాయకురాలైన మహిళల్ని ఎలా ట్రాప్ చేస్తున్నారు? అర్థమైందా ఫహద్ లాంటి ఇటువంటి దుర్మార్గులు తప్పుడు ఐడీలతో ఇంకా మన దేశ సరిహద్దులు దాటలేదు, ఇక్కడే ఉండి మన దేశాన్ని నాశనం చేయడానికి రెడీ అవుతున్నారని. ఫహద్ లాంటి ఇటువంటి వ్యక్తుల్ని ఇటువంటి ఫహద్ లాంటి వ్యక్తుల్ని ఏం చేయాలి? ఫహద్ లాంటి వ్యక్తులు భారతదేశంలో స్లీపర్ సెల్స్గా మార్ మారుతున్నారు. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను స్పష్టంగా. ఇక్కడ కీర్తి అనే మహిళ ఫహద్ని ఇండియన్ అనే నమ్మకంతో ప్రేమించింది. ఇండియన్ అనే నమ్మకంతోనే అతని దగ్గరున్న అన్ని వివరాలు చూసి నమ్మి పెళ్లి చేసుకుంది. తన మతాన్ని కూడా ప్రేమ కోసం, తన జీవితం కోసం తన మతాన్ని కూడా మార్చుకోవాలనుకుంది. చాలామంది తల్లిదండ్రులు ఈ వీడియో చూస్తూ ఉండి ఉంటారు, చాలామంది యువతులు ఈ వీడియో ఈ లైవ్ చూస్తూ ఉండి ఉంటారు. వాళ్ళందరికీ చెప్తున్నాను నేను, మీరు నమ్మొచ్చు, ప్రేమించిన వాడిని నమ్మడం నమ్మాలి, ప్రేమించిన వాడి కోసం ఏదైనా చేయొచ్చు. కానీ అసలు ప్రేమించిన వాడు ఒరిజినలా ఫేకా తెలుసుకోవాల్సిన బాధ్యత మీకుంది. కీర్తి లాంటి తప్పు చేస్తే ఫహద్ లాంటి దొంగలు మీ జీవితంలోకి ఎంటర్ అయ్యి మీ జీవితాల్ని నాశనం చేస్తారు. ఫహద్ లాంటి పాకిస్తానీలు ఇంకా హైదరాబాద్లో ఉన్నారు అని చెప్పడానికి ఫహదే ఒక బిగ్ ఎగ్జాంపుల్. అర్ధరాత్రి బయటపడ్డ ఈ పచ్చి నిజం హైదరాబాద్ని వణికిస్తుందనే చెప్పాలి. ఎందుకంటే పాకిస్తాన్ భారత్ యుద్ధం తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశం అందరికీ ఒక వార్నింగ్ జారీ చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి వీసా కలిగి ఉన్నా సరే ఏ పాకిస్తానీ భారతదేశంలో భారత భూభాగంలో ఉండటానికి వీల్లేదని చెప్పింది. ప్రతి పాకిస్తాన్ పౌరుడు ఈ దేశాన్ని దాటి, ఈ సరిహద్దును దాటి వెళ్ళిపోవాలని సూచించింది. ఈ దేశం విడిచి వెళ్ళినప్పుడే ఈ దేశం భద్రంగా సురక్షితంగా ఉంటుందని చాలా స్పష్టంగా భారత విదేశాంగ శాఖ, భారత హోంమంత్రిత్వ శాఖ చెప్పింది. అయినా సరే హైదరాబాదులో పాకిస్తానీలు ఉన్నారు చెప్పడానికి ఫహద్ ఒకడే ఎగ్జాంపుల్. అయినా సరే ఫేక్ ఐడీలతో, తప్పుడు ఐడీలతో, తప్పుడు ధృవీకరణ పత్రాలతో, తప్పుడు ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్తో పాకిస్తానీలు అనేక మంది పాత బస్తీ ఏరియాలో ఉన్నారని గతంలో కూడా మనం ఈ విషయాన్ని ఆపరేషన్ సింధూర్ సందర్భంలో చర్చించుకున్నాం. హైదరాబాద్ పాత బస్తీలో అనేక మంది నిజాయితీ పరుల మధ్య కొందరు దొంగలున్నారు. హైదరాబాదులో ఉన్న అనేక మంది మన ముస్లిం సోదరుల మధ్య కొందరు పాకిస్తానీలు కూడా మన భారతీయుల్లాగే నటిస్తున్నారని చెప్పడానికి ఫహద్ ఫహద్ ఎగ్జాంపుల్, అతిపెద్ద ఎగ్జాంపుల్ ఫహద్. నిన్న లంగర్ హౌస్లో కూడా ఫహద్ని పట్టుకున్నారు. నిజానికి లంగర్ హౌస్లో అదుపులోకి తీసుకున్నారు. లంగర్ హౌస్లో అదుపులోకి తీసుకున్న తర్వాత ఫహద్ దొంగ వేషాలన్నీ వెలుగులోకి వచ్చాయి. ఫహద్ కుటుంబ సభ్యులు కూడా లాంగ్ వీసా పే లాంగ్ వీసాతో ఇండియాకు వచ్చారు. కానీ సింధూర్ తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత వీళ్ళు తిరిగి పాకిస్తాన్ వెళ్ళిపోవాల్సి ఉంది, కానీ వెళ్ళలేదు. ఇక్కడే తప్పుడు ధృవీకరణ పత్రాలు, తప్పుడు ఆధార్ కార్డులు, తప్పుడు ఐడి ప్రూఫ్లు క్రియేట్ చేసి ఇక్కడే ఉండిపోతున్నారు. కీర్తి అనే అమ్మాయి ఫహద్ని ప్రేమించడం వల్ల, అతన్ని పెళ్లి చేసుకోవడం వల్ల, అతనితో కాపురం చేసిన తర్వాత ఆ అమ్మాయికే తెలియదు. చాలా స్పష్టంగా రాత్రి ఫహద్ డాక్యుమెంట్స్ని పోలీసులు చెక్ చేసే వరకు కీర్తికి కూడా తెలియదు అతను ఒక పాకిస్తానీ అని. కీర్తి కూడా అతను భారతీయ ముస్లిం అని ఆలోచించింది, భారతీయుడని నమ్మి అతనితో జీవితాన్ని పంచుకోవడానికి ముందుకెళ్ళింది. కానీ కీర్తికి ఆ తర్వాత తెలిసింది పాకిస్తానీ బుద్ధి ఇలాగే ఉంటుందని, ప్రతి పాకిస్తానీ మహిళల్ని వేధిస్తాడని, ప్రతి పాకిస్తానీ మహిళల్ని చిత్రహింసలకు గురి చేస్తారని, పాకిస్తాన్లో పద్ధతే ఇదని చాలా స్పష్టంగా కీర్తికి అర్థమైంది. కీర్తి ఎప్పుడైతే ఫహద్ అసలు రూపం బయటపడిందో అప్పటి నుంచి ఆమె పోలీసుల సహాయం తీసుకుంటోంది, పోలీసుల సహాయం కోరుతోంది. ఆమెకి ఈ ఫహద్ నుంచి ప్రాణహాని ఉందని చెప్తోంది, ఫహద్ నుంచి తప్పించాలని, తనని కాపాడాలని వేడుకుంటుంది. ఈ ఫహద్ ప్రస్తుతానికి ఇంకొక యువతిని కూడా ట్రాప్ చేసినట్టుగా తెలుస్తోంది. ఆ యువతి కూడా కీర్తిలాగే బాధితురాలనే మనం నమ్మాలి. ఇక్కడ ఆ యువతిని కూడా ఇలాగే తన శారీరక అవసరాల కోసం, తన జీవనం కోసం భారత్లో తను కొనసాగడానికి, ఇక్కడ ఉండిపోవడానికి, ఇంకొక యువతి జీవితాన్ని కూడా బలి చేయడానికి ఫహద్ ప్రయత్నిస్తున్నారని అర్థం చేసుకోవాలి. మీరేమనుకుంటున్నారు? ఫహద్ లాంటి పాకిస్తానీలు ఇంకా మన పాత బస్తీలో ఉన్న ఉన్నారన్న ఈ వాదనని మీరు నమ్ముతున్నారా లేదా? ఈ వీడియో కింద టైప్ చేయండి. ఈ ఫహద్ సంబంధించిన మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.